రెండుకే కిలో బియ్యం పథకాన్ని ప్రారంభించిన ఘనత ఎన్టీఆర్దే సీఎం రూపాయి రెండుకే కిలో బియ్యం పథకాన్ని ప్రారంభించిన ఘనత ఎన్టీఆర్దేనని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. రంగారెడ్డి జిల్లా మంచిరేవులలో యంగ్ ఇండియా పోలీసు స్కూల్ ప్రారంభోత్సవంలో సీఎం మాట్లాడుతూ, IT అనగానే సీఎం చంద్రబాబు గుర్తుకొస్తారు, ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ఆర్ గుర్తుకొస్తారని అన్నారు. ఉద్యమాన్ని తమ బ్రాండ్గా కొందరు చెప్పుకుంటూ తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు. ప్రతి సీఎంకు ఓ బ్రాండ్ ఉంది, తన బ్రాండ్ యంగ్ ఇండియా అని హర్షం వ్యక్తం చేశారు.
దలుచుకోలేదు. మరి మీరు ఏ బ్రాండ్ లేకుండానే అన్నోటీస్డ్ చీఫ్ మినిస్టర్గా మీరు రావడం పోవడం జరుగుతుందా అని చెప్పి విశ్లేషకులు, శ్రేయోభిలాషులు అడుగుతున్నారు. నేను ఒక మాట చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి విశ్లేషకులకు, విమర్శకులకు, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకి, Young India is my brand. I wanted to create an brand that is called Young India. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన మానవుల కోసం దేశాలు, సరిహద్దులు అనేటివి కృత్రిమంగా మనం సృష్టించుకున్నవే. ఒకప్పుడు రాజ్యాలు ఉన్నప్పుడు బలవంతుడైన రాజు ఆక్రమించుకుంటూ పోతే పెద్ద పెద్ద రాజ్యాలు ఉండేటివి. మళ్ళీ సామంతులు స్వతంత్రం ప్రకటించుకుంటే అవి చిన్న రాజ్యాలుగా మారినాయి. రాజ్యాల సరిహద్దులు మనం సృష్టించుకునే.